అందరికీ నమస్కారం అండి. మండపేట నియోజకవర్గ ప్రజలకి, రామచంద్రపురం మా దళిత సహోదరులందరికీ జై భీములండి. నిన్న లీలాకృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుల గురించి ఆడి నోటికి ఏమొస్తుందో అడిగే తెలుస్తులేదండి. ఆడి మందు కొట్టి మాట్లాడుతున్నాడో తెలుస్తులేదు, లేకపోతే గడ్డి తిని మాట్లాడుతున్నాడో కూడా ఆడికి తెలుస్తులేదు. ఆడు రాజకీయాల్లోకి రెండు వేల తొమ్మిదిలో వచ్చాడండి. మా దళిత నాయకుడిని అడ్డు పెట్టుకుని వచ్చాడు హర్ష కుమార్ గారిని. అప్పటి నుంచి దళితులు అంటే ఏదో ఉద్ధరించేస్తాడు అనుకుంటాం కానీ ఆడు ఉద్ధరించట్లేదు, మమ్మల్నే ఎక్కువంటా వచ్చేస్తున్నాడు. దళితులు అంటే అతనికి అంత చులకనగా కనపడుతుంది. ఏంటి తోట త్రిమూర్తులు గారు శిరోమండలం కేసు అంటాడు, ఈడేమన్నా దళిత మట్టం పుట్టాడండి? తోట త్రిమూర్తులు గారు శిరోమండలం కేసు ఎత్తుకోవడానికి మా దళితుల మట్టం పుట్టాడు ఈడేమన్నానే? తోట త్రిమూర్తులు గారు జోలికి వచ్చావంటే నీకు చెప్పు దెబ్బలు తగులుతాయి, చాలా జాగ్రత్తగా ఉండు. ఇంకా నువ్వు మా దళితుల మట్టం పుట్టున్నావు అనుకో, శిరోమండలం కేసు ఎత్తుకో నువ్వు, అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సెంటర్లో చెప్పు తీసి కొడతాను రా, నీకు దమ్ముంటేనే. మూడు వేల మంది నువ్వు ఏంటి మీటింగ్ పెడతానని పెడుతున్నావా? ఎవడొస్తున్నాడు నీ వెనకాల? మూడు వేల మంది ఎవడొస్తున్నాడో ఒకసారి చెప్పు. రామచంద్రపురం తీసుకురారా నువ్వు. నువ్వు నిజంగానే నువ్వు కమ్మోడు అయ్యి ఉంటే నువ్వు తీసుకురా. నేను మాలమట్టం పుట్టాను, నేను మాలమట్టం పుట్టాను.
ప్యాకేజీ ప్యాకేజీ తీసుకో.
నువ్వు కమ్మ మట్టం పుట్టుంటే నువ్వు తీసుకురా, మా మాలాళ్ళని మాదిగోళ్ళని నువ్వు తీసుకురా. ఏంటి పేలుతున్నావు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు? ఒరే ప్యాకేజ్ నా కొడక, నీ నీ నీకు నీ పైన నీ ఓడు ప్యాకేజీ మాస్టర్ అయ్యుంటే నువ్వు ప్యాకేజీ నా కొడుకు. నువ్వు ప్యాకేజీ తీసుకుని ఇష్టం వచ్చిన చవాకులు వాకులు పేర్ల వరకు దవడ ఓడగొట్టేస్తాను నేను. అర్థమైందా? ఇంతకుముందు నీ మీద నేను పెట్టలేదట్రా ఎస్సీ ఎస్టీ కేసు నువ్వు పేలిన దానికి నువ్వు అప్పుడు తీయించేసుకున్నావు మా నాయకుడిని పెట్టి, మా హర్ష కుమార్ని పెట్టుకుని. ఈ రోజు నువ్వు పేలుతున్నావా మా నాయకుడి మీద? మా నాయకుడు దళితులకి ఏం చేస్తున్నాడో ఏం చేయట్లేదు అన్నది మాకు తెలుసురా. దళితులు లేకుండా మా నాయకుడిని నాలుగు సార్లు ఎలా నెగ్గాడురా ఎదవా పేలుతున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు పేరవ పడు రాళ్ళ కొట్టవలసి వస్తుంది దళితులు అసలు ఏంటా? ఈ రోజునే మా అంబేద్కర్ గారిని, మా బాబు జగ్జీవన్ రామ్ గారిని ఎక్కడో మూల పడేసిన తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టారని ఏమీ చేయలేక గాజులు తొడుక్కున్నా నా కొడక, మా మీద పేలుతున్నావు ఈవేళ నువ్వు. ఏంట్రా ఏంట్రా పేలేదు నువ్వు? ఈ వేళ సత్తా రేపు రండి ఎవరు చేసేద్దాం అనుకుంటున్నావు? ఎంతమంది బెదిరించావు కదరా నన్ను కేసు పెట్టినప్పుడు, ఇప్పుడు అలా బెదిరించాకే నా వెనకాల తోట త్రిమూర్తులు గారు ఉన్నారా ఎదవకానా? ఏంట్రా పేలుతున్నావు నువ్వు? బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి సామాజికంగా న్యాయం చేసే వ్యక్తి మా తోట త్రిమూర్తులు గారు. బీసీ మహిళలను చైర్మన్ గా చేశాడు. బీసీ జంటిని వైస్ చైర్పర్సన్ వైస్ చైర్మన్ చేశారు. ఏంటి మీరు చేసేది? నెగ్గారు మీ కమ్మాడు పదిహేను సంవత్సరాలు పరిపాలించాడు జోగేశ్వరరావు గారు. ఎవడికి ఏ పదవి ఇచ్చాడు? నేను పదిహేను సంవత్సరాలు బాడుగా సేవ చేశాను ఆయన వెనకాల తిరిగి. నాకే పదవి ఇచ్చాడు? ఏం చేశాడు? నాకు ఎస్సీ ఎస్టీ కేసులో నన్ను పెరుమాతలు సత్యబాబు కొడితే ఆ కేసులో మీ కమ్మాడు అప్పుడు పాప డిఎస్పీ గారిని, పెట్టుకుని కేసు నొక్కేశాడు. ఇప్పుడు మా మా తోట త్రిమూర్తులు గారు అలాగే ఎవరిని అడ్డు పెట్టుకుని కేసు నొక్కేయట్లేదు కదా.
ధైర్యం ధైర్యంగా ఎదుర్కొంటున్నారు.
ఆయన పని ఆయన చట్టం పని చట్టం చేసుకుని వెళ్ళిపోతుంది. ఆయన కేసులు ఆయన ఏం చేసుకోవాలో ఆయనకు తెలుసు. ఇలా చూడు, ఇది నువ్వు సర్టిఫికెట్లు ఇవ్వడానికి నువ్వేమి ఎంఆర్ఓ కాదు, నువ్వేమి ఆర్ఐ కాదు, నువ్వు మున్సిపల్ చైర్పర్సన్ కాదు, లేదా నువ్వు మున్సిపల్ కమిషనర్ కూడా కాదు. నువ్వు ఒక వార్డులో నెంబర్గా నెగ్గలేని ఎదప్ప ఎందుకలా వాగుతున్నావు? రారా, నీకు దమ్ముంటే నేను ఒక్కదాన్నే వస్తాను కలప సెంటర్లోకి. పేలుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు పేలకింకా, అర్థమైందా? ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు? తోట త్రిమూర్తులు గారి జోలికి వచ్చినా, మా పార్టీ వాళ్ళు ఏ పెద్దల జోలికి వచ్చినా నీ నోరు దగ్గర పెట్టుకో. నువ్వు ప్యాకేజీ మాస్టర్, నీకు మన పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చేస్తానన్నాడా? నేను ముప్పై వేలు ముప్పై కోట్లు డిపాజిట్ చేయమన్నాడు కదా. సీట్ లేనాడు ఎందుకున్నా ఏడుస్తున్నావు? సీట్ ఇచ్చి వాడి దగ్గర డబ్బులు ప్యాకేజీకి పోయినసారి మూడు కోట్లు ఇచ్చాడు, ఇప్పుడు ఒక ఐదు కోట్లు ఇస్తాడు. వాటి ఇచ్చుకుని ఇంట్లో పడి సావు. ఏంటి దవరెత్తావా మండపేట నుంచి? నీ బాబు జాగిరా మండపేట, నీ అమ్మ జాగిర్రా? ఎవరు దవరెత్తావు? తోట త్రిమూర్తులు గారిని దవరెత్తావా? నువ్వు వల్లూరులోంచి వచ్చావు, ఇక్కడ నువ్వు కార్యాలయం పెట్టుకున్నావు. ఆయన రామచంద్రపురంలోంచి వచ్చాడు, ఆయన కార్యాలయంలో కట్టుకుని ఉంటున్నారు. ఏంటి నీకు బాధ? ఏంటి నీకు సలుపు? ఓటమి భయంతో నీకు మీ అన్నగారికి భయం పట్టుకుని చవాకులు అవాకులు పేలుతున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే. మా మాల మాదిగలు లేదా ఏ ఒక్కడు నెగ్గలేడు. మాల మాదిగలే ప్రతి దానికని, సచ్చిన కాడ బతికిన కాడ అన్నింటి దగ్గర మాల మాదిగలే మీకు. అర్థమైందా? నువ్వు మాత్రం నువ్వు మా దళితుల్లో పుట్టుంటే నువ్వు దళితుల కేసు ఎత్తుకో, లేదా నువ్వు నోరు మూసుకుని ఊరుకో. ఇంకొకసారి ఇదే పేలపన పేలి శిరోమండలం కేసు గురించి ఎత్తుకున్నావా మాట మర్యాద తక్కదు. జాగ్రత్త, కబడ్దార్.